హాయ్ అండి, ఈరోజు బ్లౌజ్ కటింగ్ అది ఎలా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను, ఒకసారి చూడండి. ఫస్ట్ బ్లౌజ్ని ఇలా తిరగేసుకుని దాని లూజ్ని ఇలా చూసుకోవాలి. దాన్ని ఇలా పట్టుకుని రెండు మడతల మీద ఇలా డబుల్ ఫోల్డింగ్ మన ఎక్కువ ఉండాలి. దాన్ని మనం ఇలాగ మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కింద నడుము లూజ్ ఎంత అనేది ఇలా డబుల్ ఫోల్డింగ్ 4 మడతలు వేసుకుని దాన్ని ఇలా మడత పెట్టుకుని 1 ఇంచు ఖర్చుకి 2 అంగుళాలు లూజ్కి అలా పెంచుకోవాలి. 1 ఇంచు ఖర్చు అంటే ఇంత ఉండాలి, 2 అంగుళాలు జాకెట్ లూజ్. తర్వాత దీన్ని బాక్స్ గీసుకోండి. ఫస్ట్ దీన్ని మనం ఫస్ట్ సమానంగా ఉండేలాగా హాఫ్ ఇంచ్ కరెక్ట్గా లైన్ గీసుకోండి. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ లైన్ గీసుకోండి. ఇది నార్మల్ బ్లౌజ్ అండి. నార్మల్ బ్లౌజ్ వచ్చి మనకి పొడవు ఎంత ఉందో చూసుకోవాలి ఫస్ట్. ఈ సోలర్ నుండి ఇక్కడికి దాన్ని ఇలాగ మామూలుగా ఇక్కడ నుంచి ఇక్కడికి 2 అంగుళాలు తీసి వదిలేయండి. వదిలేసి ఇక్కడ నుంచి ఇలా సోలర్ పట్టుకొని ఈ సోలర్ దగ్గర ఇలా మార్కింగ్ చేసుకోండి. ఈ 2 అంగుళాలు వదిలేసిన దాన్ని ఒకసారి స్కేల్తో ఇలా గీసుకోండి. తర్వాత పొడవు తీసుకున్న దగ్గర ఇది సోలర్ భాగం. ఈ సోలర్ భాగం వచ్చి మనకి 5.5 పెట్టుకోవాలి. 5.5 అయితే 2.5 పక్క మెడ, మిగిలింది 3 అంగుళాలు సోలర్. సంక డౌన్ వచ్చి 6 అంగుళాలు. దీన్ని 6 అంగుళాలు ఇలా బాక్స్ గీసుకోండి. 1.5 ఇంచెస్ ఇక్కడ మాత్రం సంక డౌన్ చేయడానికి లైన్ గీసుకోండి. తర్వాత ఇది మనం ఇలా పట్టుకుని ఈ స్కేల్ సహాయంతో ఇలా గీసుకోండి. తర్వాత సోలర్ స్ట్రైట్గా గీసుకుని తర్వాత వచ్చి మెడ మనకి డౌన్ చేసుకోవడం అనమాట. మెడ డౌన్ చేసుకోవడం అంటే నడుము వెనకాల ఎంత ఉందో చూసుకుంటే వెనకాల మనకి మెడ పొడవు వస్తుంది అనమాట. కరెక్ట్గా ఇక్కడ పెట్టుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైకి ఉండేలా గీసుకోండి. గీసుకొని దాన్ని ఒక స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోండి. దాన్ని మనకి ఇక్కడ మెడకి లెంత్ 2 అంగుళ 2.5 చూసుకున్నాం కదా, దాన్ని దీన్ని కలపండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ కలిపి పెట్టుకొని దాన్ని రౌండ్ చేసుకోండి. ఇది వెనక భాగం కటింగ్ అండి. ఇది ఇలాగ మనం కటింగ్ చేసుకోవడం, రౌండ్ షేప్ వచ్చేలాగా. నెక్, ఇది నెక్, ఇది సోల్.
ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ భాగం సైడ్ ఇది క్రాస్ కటింగ్ అండి. అది ఎలా వేయాలంటే ఈ లైన్ ఉంది కదా, అంతవరకు మడత పెట్టండి. తర్వాత రెండోసారి ఇలా మడత పెట్టండి. ఇది మనకి లెంత్ వచ్చి 12 అంగుళాలు. ఇది 12 అంగుళాలు పొడవు రావాలి. 12 అంగుళాలు పొడవు చూసుకోండి. 12 అంగుళాలు పొడవుని ఇలా పట్టుకుని మనకి ఇక్కడ వేసుకోవాలి. ఇది క్రాస్కి వేసుకోవాలి. ఇలా క్రాస్ అండి, ఇలా స్ట్రైట్. అయితే మనం ఇలా క్రాస్కి వేసుకోవాలి. క్రాస్కి వేసుకోవాలంటే ఇలా పెట్టుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకొని మనం మొత్తం ఈ కటింగ్ ఎలాగైతే ఉందో ఈ మడత పెట్టిన దాన్ని సమానంగా ఎలా ఉండేది అలాగే యాజ్ it is ఇలా గీయండి. ఇది నెక్కి డౌన్ అనమాట. ఇది 6 ఇంచెస్ ఉంటే సరిపోతుంది. దీన్ని ఇలా డైరెక్ట్గా గీసుకోండి. తీసిన తర్వాత ఇది మా పక్కకు పెట్టేసుకోండి. ఇక్కడ 6 ఇంచెస్ తీసుకున్నాక ఇలా కరువు తీసుకోండి రౌండ్గా. ఇది ఎదర్ ఫ్రంట్ వచ్చి మనకి లోతు కావాలి. లోతు కావాలంటే హాఫ్ ఇంచు ఫ్రంట్ భాగంలో ఇలా డౌన్ చేయండి, లోపలికి తీయండి కొంచెం. ఇది వెనక భాగం, ఇది ఎదర భాగం. అయితే ఇక్కడ మనకి ఉక్సులు పట్టిని బట్టి సేఫ్ బెల్ట్ వస్తుంది అనమాట. ఈ ఉక్సులు పట్టీకి ఇక్కడ 4 ఉక్సులు కంపల్సరీ 4 ఉక్సులు చూసుకోవాలి. 1 2 3 4, ఈ 4 ఉక్సులు చూసుకొని ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్నాక ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి 2 ఇంచెస్ ఉండేలా చూసుకోండి. దాన్ని ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇది ఇంతేండి కటింగ్. అయితే మనకి ఇది కరెక్ట్గా వచ్చిందా లేదా అని మీకు మనం ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ సేఫ్ బెల్ట్ నుంచి ఇక్కడికి సంకకి ఇక్కడ కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోవాలి. ఇలా కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు దీని ఇది కటింగ్ అయిపోయింది. ఇది డ్రాఫ్టింగ్ చేయడం అయిపోయింది. ఇది కటింగ్ అనమాట. ఇక్కడ ఎప్పుడు కూడా ఇలాగే స్ట్రైట్గా తీస్తే మనకి సేఫ్ కటింగ్ డాట్ వేస్తాం కదా, ఫ్రంట్ డాట్, అది బాగా వస్తుంది అనమాట. ఓకేనా? ఇలా తీసుకోండి. తర్వాత హ్యాండ్స్ కటింగ్, ఫ్రంట్ బ్యాక్ కూడా అయిపోయింది. హ్యాండ్స్ కటింగ్ ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత హ్యాండ్ తీసుకొని ఫస్ట్ మనం సమానంగా చూసుకోండి. ఇది చివరి భాగం మనకు మిగిలింది క్రాస్ బెల్ట్లు అవి తీసుకోవడానికి యూజ్ అవుతుంది అనమాట ఈ క్లాత్. ఇలా చూసుకోండి సమానంగా. ఇక్కడ 1.5 ఇంచెస్ ఉండేలా లైన్ తీసుకోండి.
తీసుకున్న తర్వాత ఇది హ్యాండ్ ఎలా ఉందో దాన్ని సేమ్ ఇలా పట్టుకొని కరెక్ట్గా ఇలా మార్కింగ్ చేసుకోండి, ఖర్చులతో సహా. ఇలా మార్కింగ్ చేసుకున్నాక మనకి దీని లెంత్ ఎంత అయితే వచ్చిందో అది చూసుకోండి. ఫస్ట్ మనకి వెళ్ళి 6.5 చేయి పొడవు వచ్చి దీని డౌన్ వచ్చి 3 ఇంచెస్ డౌన్ పెట్టుకోవాలి. వీళ్ళ సంక లూజ్ వచ్చి 5.5, 5.5 ఇలా పెట్టుకోండి. అలాగే చెయ్యి లూజు వచ్చి 5 అంగుళాలు. వీళ్ళకి అరంగుళమే, సంక లూజుకి చెయ్యి లూజుకి అరంగుళమే గ్యాప్. ఇక్కడ నుంచి ఇక్కడికి 2 అంగుళాలు, ఇక్కడ సేమ్. దీన్ని మనం ఇలా లైన్ గీసుకోండి, ఇలా లైన్ గీసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచ్ ఉండేలా చూసుకోండి. ఇక్కడ మనకి సంక కుట్టొచ్చే పాయింట్ అనమాట. ఆ పాయింట్ దగ్గర నుంచి ఇక్కడికి ఎంత ఉందో చూసుకోండి, 7 అంగుళాలు. దాంట్లో సగ భాగం 3.5, 3.5లో సగ భాగాన్ని ఇలా 4 మడతలుగా ఈ టేప్ని ఇలా మడత పెట్టుకుంటే మనకి 3 భాగాలు వస్తాయి అన్నమాట. ఈ భాగాల్ని ఇలా లైన్ చేసుకోండి. ఇలా లైన్ చేసుకున్న తర్వాత ఈ కరువు స్కేల్తో ఇక్కడ చుక్క ఉంది కదండి, ఇక్కడ హోల్ ఉంది కదా, ఆ హోల్ని కరెక్ట్గా పెట్టుకోండి. ఇలా ఈ కుట్టుకి తినంగా ఉండేలా ఇలా పెట్టుకుంటే మనకి కరెక్ట్గా మనం పెట్టామని అనమాట. దాన్ని ఈ 1 పాయింట్ ఉన్న దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఇలా లైన్ చేయండి. అప్పుడు మనకి చెయ్య కరెక్ట్గా సేపు వస్తుంది అనమాట. ఇలా కటింగ్ చేయండి. ఇది డబుల్ ఫోల్డ్ మీద ఇలా కటింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇది మనం చిన్న కట్ తీసుకోవాలి. తర్వాత ఈ 4 భాగాలుగా కనిపిస్తుంది మనకి. 2 భాగాలు పై భాగం అనమాట, ఫ్రంట్ వస్తుంది అది. ఇక్కడ నుంచి ఇక్కడికే కరువు తీయండి. ఇక్కడ 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చాం కదా, ఇక్కడ డౌను హాఫ్ ఇంచ్ లోపలికి పెట్టి ఇలా కరువు తీయండి. ఈ కరువు తీయడం వల్ల మనకి ఉగ్గులు రాకుండా ఉంటుంది అనమాట. చాలామందికి సంకల దగ్గర అదే బుడగలా వస్తూ ఉంటుంది కదా బ్లౌజు, అలా రాదనమాట. ఇలాగ ఒకసారి కటింగ్ చేసి చూడండి, కుట్టి చూడండి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ మనకు సేప్ బెల్ట్. సేప్ బెల్ట్కి వీళ్ళది చిన్న సైజు బ్లౌజ్ వాళ్ళు కాబట్టి మనకి ఎక్కువ పీస్ మిగిలింది. మామూలుగా అయితే పెద్దవాళ్ళకైతే ఇంత మిగలదు, కొంచెం బాడీ ఉండే వాళ్ళకి. వీళ్ళకైతే ఎంత తీసుకోవాలంటే పొడవు వచ్చి 9 అంగుళాలు, సేపు పొడవు వచ్చి ఇక్కడ 3.5, ఇక్కడ 3 అంగుళాలు. ఈ 3.5 3 అంగుళాలని ఇలా సేప్ చేసుకోండి.
ఇక్కడ కరెక్ట్గా కటింగ్ చేసుకోండి. ఇది నేను మధ్యలో ప్యాంట్ ముక్కను పెట్టి కుడతాను అనమాట. అప్పుడు బెల్ట్ లాగా గట్టిగా వస్తుంది, దలసరిగా వస్తుంది. అప్పుడు నీట్గా కూడా ఉంటుంది. మనకి బ్లౌజ్ కుట్టించుకున్న వాళ్ళకి చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇందులో ఎప్పుడు కూడా ప్యాంట్ ముక్క సేమ్ ఇదే సైజులో కట్ చేసి ఇలా పెట్టి పైన స్టిచ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను ఇది ఎలా స్టిచ్ చేయాలనేది నేను చెప్తాను. అలాగే సేఫ్ బెల్ట్ అదే హుక్స్లు పట్టి తాళ్ళు పట్టి అంటారు అవి అనమాట. ఇవి మనం రెండు ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత మనకి నెక్కి క్రాస్ పీసులు కావాలి కదా, అది ఎలా అంటే చాలామందికి స్ట్రైట్గా తీస్తారు, అది నెక్ సరిగ్గా తిరగదు. ఇది చూడండి ఒకసారి ఇలా సాగుతుంది, అది క్రాస్ పీస్ అనమాట. మనకి అదొక లెక్క అంచనాగా ఇది గుర్తు పట్టుకోవాలి. ఇది ఇక్కడి నుంచి ఇక్కడికి 1 ఇంచు ఉండేలా చూసుకోండి, సరిపోతుంది. 1 ఇంచు ఉండేలా చూసుకుని ఇలా కట్ చేసుకుంటే క్రాస్ ముక్కలు మనకి ఈ రెండు ముక్కలు, ఈ 4 ముక్కలు వస్తాయి. మనకి 2 ముక్కలు అయితే సరిపోతాయి ఆ నెక్కి. ఇవి ఈ క్రాసుల్ని జాయింట్ చేయడం కూడా వచ్చి ఉండాలి. ఇదేంటంటే చాలామంది ఇలా పట్టుకుని ఇలా స్టిచ్ చేస్తారు, అది చేయకూడదు, అది చాలా తప్పది, బాగా రాదు. దీన్ని మనం ఎదురెదురుగా ఒకదానికి ఎదురుగా ఈ కోణం ఇటుంటే ఈ కోణం ఇటు ఉండాలి, ఇక్కడ తక్కువ వైపున కోణం ఉండాలి. ఇలా పట్టుకుని పెట్టుకోండి ఒకసారి టేబుల్ మీద, మీకు అర్థం అవ్వడం కోసం చెప్తున్నాను. తర్వాత ఈ రెండింటిని ఇలా పట్టుకుని ఇలా పైకి తేలిస్తే మనకి ఇలా ఈ ఆకారంలో వస్తుంది. ఇలా మనకి ఈ ఆకారంలో వస్తుంది. ఇక్కడ ఈ ఆకారం కరెక్ట్గా వచ్చింది అంటే మనం ఇక్కడ కుట్టు వేయాలి. ఇక్కడ ఎప్పుడైతే కుట్టు వేసామో అప్పుడు ఇది మనకి రిబ్బన్లా ఇలా తేలుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.